పైగా విష్ణు ఒక మాట అన్నాడు, కర్మక్షయమైతే కానీ ఆ మోక్షం రాదు నాయనా. జ్ఞానం వచ్చింది చాలు, మోక్షంకి కర్మక్షయం అవ్వాలి, వాసనాక్షయం కావాలి. నువ్వు పుణ్యాలతో పాటు పాపాలు ఉంటాయి, చిన్న చితక పాపం కూడా లేకుండా రాదు. గొప్ప జన్మ వచ్చినప్పుడు మానవ జన్మ అంటేనే ఉభయ కర్మలు ఒక పంచే. ఆ పాపాలు పోవడానికి యజ్ఞాలు చెయ్యు. చూడండి ఇక్కడ మన యజ్ఞం నిష్కామంగా అయినా చెయ్యాలి, ఎందుకంటే నీ లోపల ఏ పాపాలు ఉన్నాయో నీకు తెలియదు. అందుకే యజ్ఞయాగాది సత్కర్మల ద్వారా పాపక్షయం చేసుకో. లేదు నాకు కోరికలు లేవు అయితే కోరిక లేకుండా చెయ్యి, అంతే. మానీకు కోరిక లేకుండా చెయ్యి, పాపక్షయం అయిపోతుంది. పావనాని మనీషిణాం, ఇది రహస్యం. నీకు ఒకవేళ గొప్ప నిష్కామం వైరాగ్యం వచ్చేస్తే వైరాగ్యంతో చేయగని వదిలేయకు, పాపనాశనం జరగాలి అక్కడ. అందుకు యజ్ఞములు చేయి. ధర్మబద్ధంగా సంపాదించే భోగములు అనుభవించు. ధర్మబద్ధంగా లభించిన భోగముల్ని ధర్మబద్ధంగా అనుభవించు, పుణ్యం క్షయమవుతుంది. యజ్ఞయాగాదులు చెయ్యి, పాపం క్షయమవుతుంది. ఈ రెండు అనుభవించేటప్పుడు నన్ను మర్చిపోకు, భక్తి నిలుస్తుంది. ఎప్పుడైతే పాప పుణ్య ఉభయ కర్మలు క్షయమవుతాయో అప్పుడు మోక్షం లభిస్తుంది. అప్పుడు నేనిస్తా, ఎందుకంటే రెండిటి యందు నన్ను స్మరించేవిగా. భోగాలు అనుభవించేటప్పుడు ఆయన ప్రసాదమును అనుభవించాలి. పాపక్షయంకి యజ్ఞాలు చేసేటప్పుడు, భగవద్ ఆరాధన చేసేటప్పుడు, యదన్నాత్ కురితే పాపం తదన్నాత్ ప్రతిముచ్యతే అని కర్మలు చేసేటప్పుడు ఆయనకు అర్పణంగా ఆరాధించాలి. కనుక క్రతువులు చేసేటప్పుడు ఆయన స్మరించాలి, అదేవిధంగా భోగాలు అనుభవించేటప్పుడు స్మరించాలి. ఈ రెండిట్లో నా స్మరణ ఉంది కనుక కర్మక్షయమైపోయింది, పాపపుణ్య ఉభయక్షయం, నా అనుగ్రహం లభిస్తుంది. అప్పుడు నీకు అవన్నీ లభిస్తాయి.